ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
ఒరే మూర్ఖుడా, పైనుంచి కింద పడితే కాళ్ళు చేతులు విరుగుతాయి, ప్రాణాలు పోవు. కిందకి దిగి రారా.
ఒరే బాసు, దూక తలుచుకుంటే దూకై, పైనుంచి సర్కస్ చూపిస్తున్నావా? ట్రాఫిక్ జామ్ అయింది, మాకేం పని పాట లేదనుకుంటున్నావా?
హలో సార్, దయచేసి కింద దిగిరండి. I am here to help you. పోలీసులు మీ మిత్రులు.
జీసస్, ఆ బిడ్డను కాపాడు.
తా తుమ్ దింతా దింతా తా తా తుమ్ దిత్తి తా తుమ్ దింతా దింతా తా తా తుమ్ దిత్తి తా తుమ్ దింతా దిన్. నేను చచ్చిపోదామని నిర్ణయించుకున్నప్పుడు నిన్న సాయంత్రం నాలుగైంది. అప్పుడు పూర్ణ మార్కెట్ దగ్గర నడిచొస్తున్నాను. చనిపోవడానికి ముందు లెటర్ రాయడం ఆచారం. Writing a letter to someone before killing yourself is something like a ritual. But నేనెవరికి letter రాయను. ఈ లోకంలో నాకు తెలిసిన ఒకే ఒక్క అమ్మాయి నువ్వే అంజలి. కానీ నీకు లెటర్ రాయడంలో ఒక చిన్న చిక్కుంది. నువ్వెక్కడున్నావో తెలియదు, నీ అడ్రస్ తెలియదు, రాసినా పంపించలేను. బట్ లెటర్ రాస్తే పోస్ట్ చేయాలనే రూల్ ఉందా? లెటర్ రాయడానికి ఒక పేరు కావాలి. ఈ లోకంలో నీ పేరు కంటే అందమైన పేరు ఉంటుందంటావా? You are a divine piece of God. నేను చనిపోవడానికి గల కారణం ఏంటో నీకు చెప్పాలి. కారణం తెలిస్తే నువ్వు నవ్వుతావు, ఇది ఒక కారణమా అంటావు. Reason is simple Anjali. మన రాష్ట్రంలో తెలుగు చదువుకున్నవాడు ఎలా బతకగలడు నువ్వే చెప్పు. కారణం చాలా సిల్లీగా ఉంది కదా, నేను అలాగే అనుకున్నాను. బట్ లాస్ట్ మంత్ నేను ట్రైన్లో వెళ్తుండగా మురళిని చూశాక అది మారింది.
కర్చీఫ్ కర్చీఫ్ sir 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 కర్చీఫ్లో కర్చీఫ్లో జరగండి అమ్మా. లేడీస్ కర్చీఫ్లు కూడా ఉన్నాయి. మూడు పదిహేను రూపాయలు. ఒకటి ఐదు రెండు పది సార్. ఒకటి ఐదు రెండు పది సార్. మెగాస్టార్ బొమ్మ వేసుకున్న కర్చీఫ్లు కూడా ఉన్నాయి అమ్మా, తీసుకోండి అమ్మా.
మురళి, మురళి, ఏ కర్చీఫ్,
ఒకటి ఐదు రెండు పది అమ్మా. కర్చీఫా సార్? ఒకటి ఒకటి ఐదు జత పది సార్.
మురళివే కదా?
కర్చీఫ్ కావాలా సార్?
రే నువ్వు మురళివే కదా?
మురళి కాదు, కిరళి కాదు, నా పేరు రాజా. కర్చీఫ్ కావాలంటే తీసుకోండి సార్. పని చేసేటప్పుడు టార్చర్ చేస్తున్నారు sir. Kerchief sir, kerchief sir, sir kerchief sir. అమ్మ కర్చీఫ్ అమ్మా, అమ్మ కర్చీఫ్ అమ్మా, అమ్మ కర్చీఫ్ అమ్మా.
రే రే మురళి, రే కబడ్డీ పోటీలో దెబ్బ తగిలిన మచ్చ ఇంకా అలాగే ఉంది. నువ్వు మురళివే కదా?
అవును, నేను మురళీనే. ఇప్పుడు ఏం చేయమంటావు?
మరెందుకు తెలియనట్టు పారిపో?
నువ్వు నేను మూడు సంవత్సరాలు ఒకే కాలేజీలో చదువుకున్నావు కాదనట్లా. నువ్వు అరవై ఐదు పర్సెంటేజ్, నేను అరవై ఆరు పర్సెంటేజ్. అయితే ఏంటట?
ఏమైందిరా?
ఊళ్ళో ఉన్న మా అమ్మా నాన్న నేను ఇక్కడ తెలుగు మాస్టర్ పని చేస్తున్నాను అనుకుంటున్నారు. నేను ఇక్కడ కర్చీఫ్ అమ్ముకుంటున్నాను. నీలా కాదురా, పాత గుర్తు చేయకు.
రే రే మురళి, రే
వదురురా, మీ సావాసమే వదురా.
రే మురళి, రే
పోతూనే తగలెట్టాడు.
నాతో చదువుకున్న ముప్పై మందిలో ముగ్గురికి మైనారిటీ కోటాలో ఉద్యోగం దొరికింది. మిగతా ఇరవై ఆరు మంది వేరువేరు ఊళ్ళల్లో వేరువేరు పేర్లతో బయటికి చెప్పుకోలేని పనులు చేస్తున్నారు. I was bit lucky, నాకు ఉద్యోగం దొరికింది.
మానం అంటే ఏంటి సార్?
కూర్చో. మానం అంటే ఆత్మాభిమానం.
అంటే అర్థమేంటి సార్?
అంటే కూర్చో. మీ నాన్న నిన్ను కొట్టాడు అనుకో, ప్రేయర్ హాల్లో హెడ్ మాస్టర్ నిన్నందరి ముందు గోడ కుర్చీ వేయించాడు అనుకో, పబ్లిక్లో పోలీసులు నిన్ను నెత్తి మీద కొట్టి లాక్కెళ్ళినప్పుడు పోయేదే ఆత్మాభిమానం.
పోతే ఏం అవుతుంది సార్?
కూర్చోండి సార్. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, తలకి జుట్టు ఉన్నంత వరకు నూనె రాసుకుంటాం, షాంపూ పెట్టుకుంటాం. ఎందుకంటే అది జుట్టు కింద పడిందంటే వెంట్రుక ముక్క, అందుకే వెంట్రుకతో సమానం అంటాం.
అయ్యయ్యో!
హే, వెంట్రుకంటే బూతు కాదురా, బొచ్చు అంటేనే బూతు. సో మానం పోతే చచ్చిపో అంటారు పెద్దవాళ్ళు. వెంట్రుకతో సమానంగా బతికితే వాడు మనిషి కాదు అన్నారు మన పెద్దవాళ్ళు. మానం మన ప్రాణం. ఆ సరే, దీని అందరూ ఓ పదిసార్లు రాసుకురండి. నాయర్ ఒకటి, చచి ఒక సిగరెట్ ఇవ్వు.
ఏందే ఇంత కొత్త అలవాటు?
పర్లేదు ఇవ్వు.
ఫిగర్ అదిరింది.
పొడ తెండి ఎడ మౌని.
ఆపు, నీకే చెప్పేది ఆపు. పశుపతి
చేటా thanks.
అయ్యగారు పిలుస్తున్నారు. సిగరెట్ కింద పడేకు. అలాగే రా. రావయ్యా.
సిగరెట్ కింద పడేవా?
లేదు సార్, ఇతనే.
రేయ్, అతను చెప్తే మాత్రం నీ బుద్ధి ఏమైందిరా? కింద పడాయి. వచ్చి బండి ఎక్కరా.
సార్ దేనికి సార్?
చదువుకున్న వాడివే కదా, పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ తాగకూడదని తెలియదా నీకు? ఎక్కరా.
Sorry sir.
ఎక్కరా.
అది కాదు సార్, నేను ఈ స్కూల్లోనే టీచర్గా పనిచేస్తున్నాను.
ఈ స్కూల్కి లైసెన్స్ కూడా లేదు, దిగి నీకు సలాం కొట్టాలా? ఎక్కరా.
సార్ ఏంటి సార్?
ఓయ్, ఏమిటే దిక్కులు చూస్తున్నావు? మెడపడుకుని ఎక్కించు.
సార్ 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 నేను చెప్పేది వినండి sir.
రేయ్, కొట్టానంటేనా ఎక్క.
Sir sir please sir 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 నేను ఊరికే టీ కొట్టులో నుంచి సార్ ఉండండి సార్.
పొళియాళి మవని.
సార్ నేను చెప్పేది కొంచెం వినండి సార్. పబ్లిక్లో పోలీసులు నేను నెత్తి మీద కొట్టి లాక్కెళ్ళినప్పుడు పోయేదే ఆత్మాభిమానం.
పేరు?
ప్రభాకర్ సార్.
శ్రీలంక నుంచి వచ్చావా ఏంటి? అడ్రస్?
నంబర్ ముప్పై మూడు, పైడ్రాజు మ్యాన్షన్, గాంధీనగర్ సార్.
రెండు వందల యాభై ఇవ్వు.
డబ్బు లేదు సార్.
ఏంటయ్యా మాస్టర్ అన్నావు, డబ్బులే లేవంటున్నావు?
జీతం తక్కువ, అందులోనూ నెలాఖరు.
ఏ హెడ్ మాస్టర్ చెప్పింది నమ్మొద్దయ్యా. నా కొడుకు ఫస్ట్ స్టాండర్డే చదువుతున్నాడు. నెలకు ఐదు వందలు ట్యూషన్ ఫీజు కడుతున్నాను. ఈ కాలంలో మనకన్నా వీళ్ళేనయ్యా ఎక్కువ సంపాదించేది.
సార్, మ్యాథ్స్ టీచర్ అయితేనే ట్యూషన్లు అవి తీస్తారు, తెలుగు టీచర్కి అవేం ఉండవు సార్.
రైటరు తెలుగు టీచర్ అటయ్యా. తెలుగు టీచర్ అయితే తెల్లదొరలాగా నడి రోడ్డులో నుంచుని సిగరెట్ గుప్పు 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 మని కాలుస్తావా? తెలుగు టీచరే కదా, గోడ పక్కకెళ్ళి ఓ బీడీ కాల్చొచ్చు కదా. రెండు వందల యాభై రూపాయలు ఫైన్ కట్టిపోవాయా?
సార్, నేను చదువుకున్నానే సార్, నాకు రూల్స్ తెలుసు. నేనేం పబ్లిక్ ప్లేస్లో స్మోక్ చేయలేదు. మీరు జీవో ఎక్కడుందో చూపించండి, అది పబ్లిక్ ప్లేస్ అని రాసుంటే నేను ఫైన్ కడతాను సార్.
ఆ గంజికి గతి లేకపోయినా మాటలు మాత్రం మహారాజులా మాట్లాడుతున్నావు. రాయలా నుంచో. గవర్నమెంట్ ఆర్డర్ అడిగావు కదా, చూపిస్తాను. ఉండు.
ఏంట్రా చూపు?
నా చూపే అంత సార్.
చేచి ఇకిలిస్తోంది కదా, నువ్వు అలాగే మాట్లాడతావు. తలదించరా. ఏమడిగా?
లేదు సార్, అదేంటంటే
ఏంట్రా నసుడు, తలదించరా. చెప్పు.
పబ్లిక్ ప్లేస్లో.
కింద హెడ్ అని నువ్వేమడిగావు?
అదే సార్, నేను టీ కొట్లోనే స్మోక్ చేశాను
రై, టీ కొట్టేమైనా నీ ఇల్లా, లేకపోతే వాడి పెళ్ళాన్ని నువ్వు ఉంచుకున్నావా?
సార్. అమ్మాయిల గురించి తప్పుగా మాట్లాడకండి.
రై పశుపతి, కొడితే మాస్టర్ని కొట్టారని వీడు వెళ్ళి కంప్లైంట్ చేస్తాడు. నేరస్తులతో ఓ రోజంతా కడ్రాయతో కూర్చోబెట్టు, అప్పుడు వీడికి బుద్ధొస్తుంది.
వెంట్రుకతో సమానంగా బతికేవాడు మనిషి కాదంటారు. మానవే మన ప్రాణం. ఆ రోజు నేను బొచ్చుతో సమానంగా కూర్చొనున్నాను అంజలి. మానం పోయాక బతకడం కష్టం. సో నేను చనిపోవడానికి నా తెలుగు ఒక కారణం, నా చావుకి శ్రీ శ్రీ చలం కూడా కారణమేనని చెప్పొచ్చు. అన్నిటికంటే ముఖ్యమైన కారణం లేని కారణం ఆంధ్రప్రదేశ్లో తెలుగు చదవడమే. సో ఇలా అన్ని కారణాల్ని అంజలికి ఒక లెటర్లో రాసి దూకాను సార్. కానీ నేను ఒక పెద్ద వీపీని సార్. దూకే ముందు కరెంట్ ఉందా లేదా అని స్విచ్ చేసి చూసుకొనుంటే నాకు అప్పుడే మోక్షం లభించేది. కానీ నా రాత మళ్ళీ అదే పోలీస్ స్టేషన్.
ఏరా, చావడానికి నీకు వేరే చోటే దొరకలేదా?
అరే, పీక్ అవర్లో మేడ మీద నుంచి సర్కస్ చూపిస్తావా? నీ వల్ల అనవసరంగా వన్ అవర్ ట్రాఫిక్ జామ్. ఆ మొహం చూడు, చాలా దొడ్డం.
Sorry sir, I'm really sorry.
Sir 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 నేను ఇంకెప్పుడు అలా చేయను సార్, వదిలేండి సార్.
ఏం పాండు, ఎన్నో బిర్యానీ?
పొద్దు నుంచి కలెక్షన్ లేదు, మోడు బిర్యానీ.
ఇదిగో తీసుకోవయ్యా.
సార్ వద్దు సార్.
ఏ పర్వాలేదు తీసుకోవయ్యా.
వద్దు సార్, ఆల్రెడీ సిగరెట్ కాల్చినందుకే స్టేషన్లో కూర్చోబెట్టి ఫైన్ వేసి నా పరువు తీశారు సార్.
హే, పబ్లిక్ ప్లేస్లో కలిస్తేనే కేసు, పోలీస్ స్టేషన్లో కలిస్తే కేసు లేదు, తీసుకోవయ్యా.
అయ్యో thank you sir. పర్లేదు పర్లేదు సార్, నేను తర్వాత కాల్చుకుంటాను.
మా ఇన్స్పెక్టర్ గారు పెద్ద మనసుతో నిన్ను ఐదేళ్ల పాటు జైల్లో వేయాలనుకున్నారయ్యా.
సార్ సూసైడ్ కొట్టి రిమాండే సార్, ఐదేళ్లని కహానీలొద్దు, మీరు ఊరికే బిల్డప్ లేవకండి సార్.
రే దగ్గర ఐదు లక్షల గంజాయి స్మగ్లింగ్ చేస్తే ఐదేళ్ళు అనేది చాలా తక్కువరా.
సార్ సార్ నేను నేను ఒక్క నిమిషం సార్. సార్ నా దగ్గర ఉన్న ఆస్తి మొత్తం ఈ రెండు రూపాయలే సార్. దీంతో ఒక్క నిమిషం సార్, నేను ఐదు లక్షల రూపాయలకి గంజాయి స్మగిల్ చేశానంటే ఎవరు సార్ నమ్ముతారు? అది సరే కానీ మీకు అవి ఇవి ఆమ్యామ్యాలతో కలిపి జీతం మొత్తం ఓ ఇరవై వేలు వస్తుందా సార్? మీరు ఎక్కడి నుంచి తెస్తారు సార్ ఐదు లక్షల రూపాయలు?
ఏంట్రా ఎగతాళిగా ఉందా?
సార్
కిందకెళ్ళి వెయిట్ చేయి, వస్తున్నా.
పరమ సుఖానికి రీతి పనిలో నిజాయితీ. సార్ నమస్తే సార్. మీరు కానివ్వండి.
చూసావట్రా, గాడిద లద్దెలు ఉన్నంత వరకు ఐదు లక్షలు కాదు యాభై లక్షలు గంజాయి స్మగుల్ చేసావని కేసు పెట్టొచ్చు. అయ్యయ్యో కోర్టుకు వెళ్తున్నానే, సాయంకాలం వస్తాలే, నువ్వేం కంగారు పడకు, త్వరగా వచ్చేస్తాలే. ఏమైందిరా ఏమైంది? సార్ నేను హెడ్ని, ఆ సూసైడ్ కేసు గాడు తప్పించుకున్నాడు సార్. Over sir.
సార్ దువ్వాడకు ఒకటి ఇవ్వండి సార్.
ఈ ఐదు రూపాయలు చాలదు, వేరే నోటు ఇవ్వు.
సార్ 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 ఇప్పుడు ఐదు రూపాయలన్నీ ఇలాగే ఉన్నాయి sir. Please sir please sir ఒకే ఒకటి ఇవ్వండి సార్.
అన్ని ఐదు రూపాయల నోటు ఎలాగ వస్తున్నాయని మాకు తెలుసు, అందరు అతికించే తీసుకొస్తున్నారు. వెళ్ళి అతికించి తీసుకురా.
సార్ దీన్ని అంటించాలంటే నేను భీమిలికి వెళ్ళాలి సార్. భీమిలికి వెళ్ళాలంటే టికెట్ కొనాలి సార్. నేను టికెట్ కొనడానికి ఈ ఒక్క ఐదు రూపాయలు ఒకటే ఉంది సార్. ప్లీజ్ సార్, ఇప్పుడు అన్నీ ఇలాగే వస్తున్నాయి సార్.
హలో,
ఇవ్వండి sir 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 please sir.
పొద్దున్నే తగలంటాడు, పోయా.
Sir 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 కొంచెం అడ్జస్ట్ చేసుకోండి సార్.
ఏమయ్యా నువ్వు రావయ్యా, నేనన్నా టికెట్ తీసుకుంటాను.
సార్ సార్ ఉండవయ్యా, తీసుకుంటున్నాను.
చూస్తావేంటి?
పోయి ఇక్కడి నుంచి. ఏంట్రా ఇది?
ఈ ప్రపంచం నన్ను వెంట్రుకలా తీసి పారేసింది. ఈ ఒక్క బొట్టు రక్తం నన్ను దేవుణ్ణి చేసింది.
చెప్తున్నా కదా సార్, నాకు ఎవరు తెలియదు సార్. రెండు గంటల సేపుగా నన్ను ఇలాగే నిలబెట్టి.
తప్పుకో. ప్రభాకర్ ఎక్కడ్రా?
సార్ నాకు తెలిసింది ఒకే ఒక ప్రభాకరే సార్.
వాణ్ణే అడుగుతున్నాను రా.
ఆయన శ్రీలంకలో ఉండేవారు సార్. సార్ వాడు వల్ల నాకు రెండు సార్లు తల పగిలింది సార్. మూడోసారి తగిలితే నేను చచ్చిపోతానని డాక్టర్ చెప్పారు సార్. ఆ మూడోసారి కూడా నా తల పగిలింది సార్. చెప్పేస్తాను సార్, నన్ను కొట్టి పడేసి నా ట్రైన్ టికెట్ తీసుకెళ్లిపోయాడు sir. East Coast Express sir, reservation coach sir.
ఎవర్రా అది ఈ టైంలో?
సిగరెట్ కాల్చడం ప్రాణానికి ప్రమాదం అంటారు, కానీ అది నాకు కాదు పక్కనున్న వాడికని నాకు ఆ రోజే తెలిసింది.
बड़े दिल हो रहे हो तू। सो जा भैया, आराम से सो जा। हेलो, ट्रेन में सिगरेट पीना बंद है, मालूम नहीं क्या?
అర్థం కాలా.
तू तेलुगु वाला हिंदी वाला?
తెలుగు.
ओ Andhra. Train smoking two hundred fine, you hundred give go.
డబ్బులు లేవు సార్.
క్యా డబ్బులు నహి? రిజర్వేషన్ కంపార్ట్మెంట్ ఆయా డబ్బు నహి? టికెట్ ఉందా నహి?
టికెట్ ఉంది సార్.
టికెట్ దేదో దేదో టికెట్ దేదో టికెట్ దేదో మా. सब कुछ ठीक है, hundred give ticket take.
Sir sir నా దగ్గర డబ్బులు లేవు sir.
Hundred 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 give.
Sir sir please sir.
तेरी माँ की चूत।
For an every action there is an equal and opposite reaction. Newton third law ఎలా సార్ తప్పవుతుంది?
విశ్వం, బండాపు వెనక్కిరా.
నమస్తే సార్.
ఎవర్రా అది? ఎవర్రా నువ్వు? మొహం చూపించు. ఎక్కడికి పారిపోతావురా? ఆగరా, నిన్ను షూట్ చేసేస్తా. ఆగరా.